వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు లభించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ నుంచి ధృవీకరణ పత్రం అందిందని శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయ ఉపకులపతి దండా రాజిరెడ్డి తెలిపారు. భౌగోళిక గుర్తింపు లభించడం ద్వారా వరంగల్ చపాటా మిర్చి పంటకు డిమాండ్ పెరిగి ప్రపంచవ్యాప్తంగా విశేష ఖ్యాతి లభించనుందని రాజిరెడ్డి తెలిపారు. జిల్లాలో ఇరవై వేల మందికి పైగా రైతులు ఏటా దాదాపు ఏడు వేల ఎకరాల్లో పదివేల టన్నులకు పైగా చపాటా మిర్చిని ఉత్పత్తి చేస్తున్నారని తెలిపారు. దీనిపై మరిన్ని వివరాలు అందిస్తున్న మా వరంగల్ ప్రతినిధి.
వరంగల్ జిల్లాలోని గ్రామీణ ప్రాంతాలలో దాదాపు ఎనభై సంవత్సరాలుగా రైతులు సొంతంగా విత్తనాలు తయారు చేసుకుంటూ చపాటా మిర్చిని సాగు చేస్తున్నారు. ఈ చపాటా మిర్చికి ప్రస్తుతం భౌగోళిక గుర్తింపు లభించింది. స్థానికంగా చపాటా టమాటా మిర్చిగా పిలుచుకునే ఈ మిర్చికి జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ సర్టిఫికేట్ లభించడంతో ఇక్కడ రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తిమ్మంపేట మిరప రైతు ఉత్పత్తిదారుల సంఘంతో పాటు మహబూబాబాద్ జిల్లా మల్యాలలోని Jangareddy Venkatareddy horticulture research station శాస్త్రవేత్త K Bhaskar, Shri Konda Laxman Telangana horticulture university సహకారంతో చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు లభించింది.